ఈరోజు డాక్టర్ లలిత సాగర్ గారు ఎన్నికల గొడవల్లో జరిగిన కేసులో భాగంగా మన దర్శి సబ్ జైల్లో ఉన్న విసి రెడ్డి గారిని కడియాల లలిత సాగర్ గారు పరామర్శించడం జరిగింది. అదేవిధంగా పార్టీ విషయాలు కొన్ని మాట్లాడటం కూడా జరిగింది. డాక్టర్ లలిత సాగర్తో పాటు కొంతమంది టీడీపీ నాయకులు నారపుశెట్టి పిచ్చయ్య గారు, దారం సుబ్బారావు గారు కూడా పాల్గొనడం జరిగింది. విసి రెడ్డి గారిని భరోసా ఇచ్చి ధైర్యంగా ఉండమని చెప్పడం కూడా జరిగింది. Thank you friends.